Hi, happy birthday.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ బోడపాటి అశోక్ కుమార్ గారు మరియు వారి సతీమణి శ్రీమతి బోడపాటి భాగ్యలక్ష్మి గారు, ధనలక్ష్మి గారు ధనలక్ష్మి గారు ఈ దంపతుల కుమారుడు అయినటువంటి నిహాల్ చౌదరి ఈ బాబు యొక్క రెండవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వనస్థలిపురం హైదరాబాద్లోని శాంతినికేతన్ మానసిక వికలాంగుల ఆశ్రమంలో ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ స్పాన్సర్ చేస్తున్నారు. ఆ సందర్భంగా శ్రీ బోడపాటి అశోక్ కుమార్ గారికి మరియు వారి సతీమణి శ్రీమతి ధనలక్ష్మి గారులకు మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గతంలో కూడా అశోక్ కుమార్ గారు, ధనలక్ష్మి గారు మా సంస్థలో అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టారు. వారి వారి రెండవ అంతకుముందు కూడా చేశారు. ఈరోజు కూడా ఇక్కడ కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నిహాల్ చౌదరికి మేము జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy birthday to Nihal. Happy birthday.
Kalyan రావాలి. ఏ శశిధర్ రారా.
నువ్వు తినాలి కదా, బట్టలు ఉతుకుతావా నువ్వా? ఈయన బట్టలు ఉతుకుతాడు. మెల్ల మెల్లగా తిను, తొందర ఏం లేదు, కొంచెం ఆగు. లేదమ్మా, ఆయన ఏదో చెప్తున్నాడు అంతే, వాళ్ళు ఎక్కడ ఉతుకుతారు. అవును, రెండు రోజులకు ఒకసారి.
బాయ్ వాటి
ఊరుకుంటే మాట్లాడతాను.
నాలుగు ఇడ్లీ సరిపోతాయి, మళ్ళీ పన్నెండుకే భోజనం పెడతాం.
ఫోటోలు తీ. ఓకే అనండి.
అడగండి.
Thank you, thank you madam.
అందరూ thank you చెప్పండి గట్టిగా.
Thank you. తినండి
చెప్పండి, తినండి అని చెప్పండి.
తినండి.
అంతే అది మూడు గంటలకు పెడతాము బొప్పాయి పళ్ళు. మీరు అవకాశం ఉంటే బొప్పాయి పళ్ళు తీసుకొచ్చి ఇస్తే అన్నీ రెడీ చేసి పెడతారు. మూడు గంటలకు మీరు దగ్గరుండి. మూడు గంటలకు ఎవరైనా ఉన్నారా? మూడు గంటలకు ఎవరైనా ఉన్నారా? ఇవాళ మూడు గంటలకు ఎవరు లేరమ్మా. ఆరు లీటర్ల పాలు పడతాయి. మూడు గంటలకు పాలు పండ్లు ఇస్తాము. లేదంటే గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ అని ఇస్తాము మూడు గంటలకు అనమాట. మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే మీరు ఏమి ఇస్తారో.
పాలు పప్పాయ ఎన్ని పడతాయి?
ఎన్ని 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 కిలోలు పడతాయి సుమారుగా?
ఇది పది కిలోలు పడుతుంది.
యాభై మూడు మంది ఉన్నారు.
యాభై మూడు మంది మొత్తం ఆరు.
Yadagiri Anna auto.
పది కిలోల పైన తెచ్చిస్తే ఆరు లీటర్లు పాలు పడతాయి. బొప్పాయి పది కిలోలు అన్ని కోసి రెడీ చేసి పెడతారు మా వాళ్ళు. మీ దగ్గరుండి ముందు చెప్పండి అంతే.
అంటే ఎట్లా అంటే రెండు మూడు మనకు తెలియదు కదా.
అలా.
పాలు.